ఓ ఆదర్శ రైతు, తన గ్రామంలో మొట్టమొదటి వాణిజ్య పంటలు వేసి ముందు చూపున్న వ్యక్తి, ఆధునిక పద్ధతిలో వ్యవసాయం చేయడంలో రాష్ట్రపతిని మెప్పించిన అన్నదాత, ఎందరికో మార్గదర్శిగా నిలిచిన ఆ ఆదర్శ రైతు పరిస్థితి ఇప్పుడు అధ్వానంగా ఉంది. అయినా ఆధునిక వ్యవసాయం చేస్తానంటున్న ఆ డెబ్బై ఐదేళ్ల నవయువకుడిపై ఈ Gemini News స్పెషల్ స్టోరీ.
కొంతమంది కుర్రవాళ్లు పుట్టుకతో వృద్ధులు అన్న శ్రీశ్రీ మాటలు అందరికీ గుర్తున్నాయి కదూ. కానీ కొంతమంది వృద్ధులు మాత్రం నవజీవన బృందావన నిర్మాతలే. ఇక్కడ కనిపిస్తున్న వృద్ధుడి గురించి తెలుసుకుంటే అది నిజమేనని అర్థమవుతుంది. సరే, ఇక అసలు విషయానికి వద్దాం. ఈయన పేరు పాలడుగు నారాయణ. వయసు డెబ్బై ఐదు పైమాటే. ఊరు ప్రకాశం జిల్లా పొదిలి మండలం రామాపురం. ఊహ తెలిసిన నాటి నుంచి వ్యవసాయమే ప్రధాన వృత్తిగా జీవనం కొనసాగిస్తున్నాడు నారాయణ. పొదిలి మండలంలో మొట్టమొదట పొగాకు, పత్తి, దొలగుండి, పట్టుపురుగుల పెంపకం, వెదురు, ఎర్రచందనం, గంధపు చెట్ల పెంపకం, ఖర్జూర పంట వంటి పంటలు సాగు చేశాడు నారాయణ. కొత్త పంటలను, వాటి పెంపక విధానాలను ఈ ప్రాంత రైతులకు పరిచయం చేసింది కూడా నారాయణే. పొగాకు బ్యార్నీని మండలంలో మొట్టమొదట నెలకొల్పింది కూడా నారాయణే. ఇప్పుడు మండలంలో పొగాకు బ్యార్నీ లేని రైతు లేడంటే అతిశయోక్తి కానే కాదు. అది కేవలం నారాయణ మొదట చూపిన దారి వలన మాత్రమే సాధ్యమైందని అంగీకరిస్తారు ఇక్కడి రైతులు. అధునాతన పద్ధతిలో సాగు చేయడం, కొత్త కొత్త పంటలను పండించడంలో తనకు తానే సాటి అని నిరూపించుకున్న నారాయణను ఆదర్శ రైతుగా గుర్తించి రాష్ట్రపతి అందించిన అవార్డును కూడా అందుకున్నాడు నారాయణ. అదే వ్యవసాయం ఇప్పుడు అతన్ని అప్పుల ఊబిలోకి నెట్టేసింది. నలభై ఎకరాల పొలం ఉన్న నారాయణ తన ప్రయోగాలు వికటించి ముప్పై ఎకరాలు చేసిన అప్పులు తీర్చేందుకు అమ్మేశాడు. కేవలం పది ఎకరాలే మిగిలున్నప్పటికీ తన ఆశయాన్ని మాత్రం వీడలేదు నారాయణ. కొత్తగా నర్సరీ ప్రారంభించారు. నష్టం లాభం తనకు అనవసరమని, ముందు తరాలకు సులభమైన వ్యవసాయం చేయడానికి అనువైన పద్ధతులను అందించాలన్న సంకల్పంతోనే తాను ఈ విధమైన ప్రయోగాలు చేస్తున్నట్లు నారాయణ చెబుతున్నాడు. కాగా వ్యవసాయ ప్రయోగాలతో సంపాదించుకున్న రాష్ట్రపతి అవార్డు కూడా కాపాడదన్న కుటుంబ సభ్యుల మాటలు ఆయన పట్టించుకోవట్లేదని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయినా ఇలా కొత్త కొత్త పైర్లన్నీ వేసి పెద్ద పరిస్థితి బాగలేక అప్పుల పాలయ్యింది. ముప్పై లక్షలు అప్పు అయ్యింది. ఇవాళ పిల్లల తల్లు అల్లాడుతుండ్రు. ఈ పైరు ముందు ఆయనే తెచ్చిపెట్టింది. ప్రతిదానికి లాస్ వస్తుంది. ముందుకు ఏ ఒక్క రూపాయి కూడా కనీసం అటు నోట్లో పోయింది లేదు, తిన్నది లేదు. ఈ లాసులు తీరాలంటే గవర్నమెంట్ ఏదో చర్య తీసుకొని ఒక రైతులు బాగుపరచాలా, ఆ రైతు ముందుకు రావాలా, ఆ రైతు బతకాలా, పిల్లలతో ఇబ్బందులు లేకుండా ఉండాలా అనని ఏదన్నా పెద్ద పెద్దలంతా చర్య తీసుకొని ఏదన్నా చూడాలి.
ఇటీవల కాలంలో వర్షాభావం, కరువు తాండవించడంతో ఆస్తులు కరిగి అప్పుల పాలయ్యాడు. ఇప్పుడు కుటుంబ పోషణకి ఈ మోతుబారి కొడుకు రైతు కూలీగా వెళ్తున్నాడంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అయినా తన చివరి శ్వాస వరకు తాను వ్యవసాయం కొనసాగిస్తానని, తన ప్రయోగాలకు స్వస్తి పలికేది లేదని ఆయన చెబుతున్నారు. ఎంతో ఆదర్శంతో వయసు లెక్క చేయక వ్యవసాయంపై మక్కువ చూపుతున్న ఈ వృద్ధుణ్ణి ఎవరు మాత్రం వృద్ధుడనగలరు?
దాదాపు నలభై సంవత్సరాలు అయిందండి.
వ్యవసాయం మొదలుపెట్టి.
దానివల్ల లాభాలు ఏంది?
విత్తనం తెచ్చి వాళ్ళు చెప్పిన పద్ధతిలో వ్యవసాయం చేసినందువల్ల వాళ్ళు ఢిల్లీ పిలిపించి రాష్ట్రపతి అవార్డు ఇచ్చారు. వర్షం పడక సక్రమంగా మార్కెట్ లేక లాసులో పడిపోయింది. పాతిక ఎకరాల పొలము ఈ వ్యవసాయం మొత్తంలో ఖర్చులు బాగా మిగిలింది ఏంటంటే ఇప్పుడు చివరికి ఈ పది ఎకరాలు మిగిలి నేను నిలబడి ఉన్నాను. చివరి దాకా నేను చావబోయిన దాకా కూడా ఇదే వ్యవసాయం మీద చావాలనేది నా ఉద్దేశం. కొత్త తేవటమే ఏదైనా కూడా. ఏదైనా కొద్దైనా సాయం అందిస్తే గవర్నమెంట్ కొంత ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది.
నిత్యం ప్రయోగాలతో ఎందరో వర్ధమాన రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న పాలడుగు నారాయణ లాంటి రైతన్నలకు Gemini News సలాం చేస్తుంది. ఇలాంటి రైతును ఆదుకుని వారి నుంచి అనుభవాలను ముందు తరాలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.